Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కాసేపు దేవుణ్ణి, ప్రసాదాన్ని పక్కన పెట్టేద్దామండి. దేవుడి ప్రసాదం కల్తీ అయ్యిందా లేదా, ఎందుకంటే మొత్తం ముఖ్యమంత్రి స్థాయి కాదు, ఇంకా చాలామంది దాని మీద మాట్లాడుతూ వస్తున్నాం కాబట్టి చాలా వరకు ఓకే. ఇప్పుడు దేవుడు శిక్షిస్తాడు అనేటువంటిది ప్రతి ఒక్కళ్ళు నమ్ముతాం కదా. దేవుడు తప్పు ఎవరు చేసినప్పటికీ కూడా, తప్పు ఎవరు చేసినా ఇంక్లూడింగ్ నేను మాట్లాడిన తప్పు మాటే మాట్లాడాను అనుకుంటే, అబద్ధ ప్రచారం చేశాను అనుకుంటే స్వామివారు ఖచ్చితంగా శిక్షించి తీరుతారు. No doubt about it. 100కి 1000% నేను నమ్మి తీరుతున్నాను దాన్ని, 1000%. ఇకపోతే దేవుడు ఇలా శిక్షిస్తాడు మనల్ని, బాగానే ఉంది, మనం దేవుడి దగ్గర తప్పు చేస్తే. మరి మన దగ్గర తప్పు చేసేటువంటి వాళ్ళని ఏం చేయాలి? అసలు మనం తినేటువంటిది సరే, అందులో నెయ్యి ఉందా, నూనె ఉందా, ఏ ఉందా అనేది పక్కన పెడితే, మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు మనం కన్జ్యూమ్ చేసేటువంటివన్నీ కూడా స్వచ్ఛమేనా, స్వచ్ఛమైనటువంటివేనా? మంచినీళ్ళ దగ్గర నుంచి, పాల దగ్గర నుంచి, పప్పుల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి, ఆఖరికి చిన్నపిల్లల పాల డబ్బాలు కూడా స్వచ్ఛమైనటువంటివేనా? ఫసాయి ఉన్నప్పటికీ కూడా కూరగాయలు కెమికల్స్ లేకుండా మనం తినలేం. ఒకసారి ఒక సోదరుడు చెప్పినటువంటి మాట మీరు కూడా వినండి, నాకు చాలా నచ్చింది.
నా 30 సంవత్సరాల వయసులో 3 సార్లు తిరుపతి లడ్డు తినేంట. అది కల్తీ అయిందనే మా నాయకులు ఇంత రంగ పోటీలు చేసి మీడియాలు ఇంత ప్రచారం చేస్తున్నాయంటే, రోజు మన పిల్లలకు తాపే పాలల్లో ఫార్మలిన్ కలుపుతున్నారు, శవాలను నిలవబెట్టడానికి వాడే కెమికల్. అలాగే ఎలకలు చంపడానికి వాడే బ్రోమైన్ని మన కూరగాయలు, కుళ్ళిపోయిన కూరగాయలు కలిపితే అవి తాజాగా తయారవుతాయి. సో దానికి వాడుతున్నారు. సో ఇవేమి మన నాయకులకు తెలియదబ్బా. ఎందుకంటే ఏ చంద్రబాబు నాయుడు పిల్లలు కావచ్చు, జగన్ పిల్లలు కావచ్చు, పవన్ కళ్యాణ్ పిల్లలు కానీ ఎవరు ఇవి పెట్టుకోరు. కానీ మన పిల్లలకు మనం పెట్టుకుంటున్నాం. ఏవి కాల్షియం కార్బైడ్ తో పండించిన పండ్లు నువ్వు పెడుతున్నావు నీ పిల్లలకి, ఫార్మలిన్ కలిపిన పాలు నువ్వు తాపుతున్నావు, బ్రోమైన్ కలిపిన వెజ్జెస్ నువ్వు నీ పిల్లలకి పెడుతున్నావు. నిజంగా ఈ వీడియో మన నాయకులకు తెలిసేటట్టు షేర్ చేయండి. ఎందుకంటే ఎప్పుడో ఇయర్కి ఒకసారి తిన్న లడ్డు కల్తీ అయితేనే మన మీడియా, మన నాయకులు, మన వాళ్ళు ఎంత పోరాడుతున్నారంటే నిజంగా ఇవేవి వాళ్ళకి తెలియదు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఇవి తినరు. షేర్ చేయండి అందరికీ. అంటే మన నాయకులు తెలిస్తే గనక అప్పుడు చూపిస్తారు మన నాయకుల ప్రతాపం ఏందనేది.
చూసారుగా, చాలా క్లియర్. కెమికల్స్ లేకపోతే మన జీవితమే లేదన్నట్టుగా తయారైపోయింది. కీరా దోసకాయలు బాగా కనిపించాలని చెప్పి, తొందరగా ఎదగాలని చెప్పి వాటికి సిరంజ్ తోటి ఇంజెక్షన్స్, పుచ్చకాయల్లో రంగు ఉండాలి అని చెప్పి ఇంకు కలుపుతున్నారు, లేదంటే ఒక లిక్విడ్ కలుపుతున్నారు, కెమికల్. తర్వాత మామిడి పళ్ళు మగ్గబెట్టడానికి కార్బైడ్, మామిడి పళ్ళు లేదంటే అరటి పళ్ళు అవి స్వచ్ఛంగా మామూలుగా ముగ్గాలి. చెట్టు నుంచి తీసిన తర్వాత మామూలుగా గడ్డిలో ఇక్కడ పెట్టేస్తే వాటంతటా అవి ముగ్గాలి, లేదా అలా ముగ్గకూడదు. వాటికి కార్బైడ్ అందులో పెట్టాలి, కార్బన్ ఏదో పెట్టాలి. పెడితే అవి మనం తినేటువంటి తొందరగా ముగ్గిపోయి. తర్వాత వదలడు అని మన హీరో సిద్ధార్థది ఒక మూవీ ఉంది, based on this only, adulteration, food adulteration. ఒకసారి చూడండి వీలైతే. అది సమాజంలో జరుగుతున్నటువంటిదే, సమాజంలో అది జరుగుతున్నటువంటిదే. నేను నేరేడ్మెట్లో ఉండేటప్పుడు హైదరాబాద్లో నేరేడ్మెట్లో రామకృష్ణాపురం ఫ్లైఓవర్ ఉంది. ఆ ఫ్లైఓవర్ దగ్గర చిన్న చెరువు ఉంటుంది, ఆర్కేపురం చెరువు అంటారు దాన్ని. ఆ చెరువు కింద నుంచి పక్కకు వెళితే అక్కడ ఈ అవశేషాలు ఏవైతే ఉంటాయో, లేదంటే కొమ్ములు, ఎముకలు, వీటిని బాగా కాచి కరిగించి చేసి దాని నుంచి తీసేటువంటి ఆయిల్స్ ఎక్స్ట్రాక్ట్ చేసి సిటీలో ఉన్న హోటల్స్కి సప్లై చేసేవాళ్ళు. లిటరల్గా పట్టుకున్న తర్వాత జంతువుల ఎముకల నుంచి ఈ ఆయిల్ని తీసి అమ్మేటువంటి వాళ్ళని పట్టుకున్నారు అక్కడ. అక్కడే కాదు, హైదరాబాద్ చుట్టుపక్కల అనేక చోట్ల ఇంకా జరుగుతుంది ఈ దందా, ఖచ్చితంగా జరుగుతోంది. మరి అధికారులకు కనిపించరా వీళ్ళు? ఎవరు శిక్షించాలి? ఎందుకంటే మనం ఏదైతే చెప్పుకుంటున్నామో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది ఎవరి మనోభావాలు దెబ్బతీసేటువంటిది కాదండి, కాస్త గమనించుకోవాలి అని. మనం తినేటువంటి పానీపూరి ఎంత పరిశుభ్రమైందని మీరు భావిస్తారు? చెప్పండి ఒకసారి మీరే. ఎందుకంటే చాలా అంటే చాలా వీడియోలు చూస్తున్నాం ఈ మధ్యకాలంలో, చాలా చూస్తున్నాం. ఎలాంటి వస్తున్నాయి ఏంటి అనే దానికి మాట్లాడడం కంటే దాని బదులు చచ్చిపోవడం బెటర్ అనిపిస్తుంది, to be frank to say. ఇన్ని అనుమానాల మధ్యలో బతకడం అవసరమా అనిపిస్తుంది. ఇది డిప్రెషను కాదు, ఇది ఎవరి మీద వ్యగ్రతో కాదు, ఇంకోటి కాదు. ఏ సమాజంలో మనం బ్రతుకుతున్నాం అసలా? ఏ సమాజంలో బ్రతుకుతున్నామని. పాలు కల్తీ, పౌడర్లు కల్తీ, పప్పులు కల్తీ, ఉప్పు కల్తీ, బియ్యం కల్తీ. ఏమని చెప్పాలి? కల్తీ లేనిది ఏదన్నా ఉందా ప్రపంచంలో? కల్తీ లేకుండా ఎస్ ఇది ప్యూరెస్ట్ ఫామ్, ఇది కల్తీ కానే కాదంటే మనం కన్జ్యూమ్ చేసేటువంటిది ఏమైనా ఉందంటారా? ప్రపంచం మొత్తం ఇలాగే ఉందా, లేదు మన భారతదేశంలోనేనా? లేదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ కల్తీ జరుగుతోంది. విదేశాల్లో అడల్టరేటెడ్ ఫుడ్స్ని వేరే దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. ఆవులకి గేదెలకి ఇంజక్షన్లు ఇచ్చి వాటి పాలలో ఈ కొవ్వు శాతం ఎక్కువ ఉండాలి, ఇంకోటి ఉండాలి. ఇది ఆర్గానిక్ అని చెప్పుకుంటున్నాం, ఎంతవరకు వాస్తవంగా నడుస్తుంది ఆర్గానిక్ అనేటువంటిది? మనం చూడగలుగుతున్నామా? లేదు. విదేశాల్లో ఉన్నటువంటి ప్రాక్టీసెస్ మరి మన దగ్గర ఎందుకని సరిగ్గా లేకుండా ఉన్నటువంటి పరిస్థితి? కఠినమైనటువంటి చట్టాలు కానీ ఇంకోటి కానీ, ఈ హోటళ్ళ మీద వీటి మీద దాడి చేస్తారు. ఫ్రైడ్ రైస్ సెంటర్లు లేదంటే రెస్టారెంట్లు చేసి 2 రోజులు 3 రోజులు ఫ్రిడ్జ్లో ఉంచినటువంటి మాంసం, లేదంటే ఈరోజు వండినటువంటి దాన్ని ఎక్సెస్ ఉంటే ఎందుకు పడేయడం, ఈరోజు తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే రేపు దాన్నే మళ్ళీ ఫ్రెష్గా వాడచ్చు అనేటువంటిది. కొన్ని హోటల్లో అయితే ఎవడో తినేసినటువంటి బిర్యానీలో వాడు ఏదో తిని ఆకలేకో లేదంటే ఇంకోటి సగం వదిలేసి వెళ్ళిపోతే అందులో ఉన్నటువంటి పీసెస్ తీసి చక్కగా వేరే దాంట్లో స్టోర్ చేసి తర్వాత రోజు బిర్యానీలో కలిపేసి పెట్టేస్తున్నారు.
Do you know that? ఎలాంటి ఎలాంటి రెస్టారెంట్లో తెలుసా? చిన్న చిత్తగా కూడా కాదు, మీడియం సైజ్ కాదు, 3 star, 4 star, 5 star, 7 స్టార్లో కూడా అప్పుడప్పుడు ఇలా కల్తీ జరుగుతుంది. అలాగే ఆయిల్, మనం వాడేటువంటి ఆయిల్, రిఫైన్డ్ ఆయిల్ అంటాం, దాన్ని 1కి 2 సార్లు, 2కి 3 సార్లు, 3కి 4 సార్లు ఫిల్టర్లు చేసి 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 మళ్ళీ దాన్నే ఇస్తున్నారు. విషమైపోతుంది, అది విషమైపోతుంది. ఇలా యూజ్ చేసేటువంటి ఆయిల్స్ కంపెనీలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటనేది పబ్లిక్కి తెలుసు, భయపడతారు. ఎందుకంటే ఒక మాఫియా అనేది ఉంటుంది. కూరగాయల దగ్గర నుంచి ప్రతి దాంట్లోనూ కూడా కల్తీ నడుస్తున్నప్పుడు స్వామివారి ప్రసాదంలో కలిసింది అంటే ఆ స్వామి వచ్చి ఎప్పుడు శిక్షిస్తాడో అనేది తెలియదు. ఇది నాతో ఒక పెద్ద ఆయన చెప్పినటువంటి మాట అండి. పవన్ బాగానే ఉంది, ఇప్పుడు వెంకటేశ్వర స్వామి లడ్డు కల్తీ చేశారు ఇలాగా, ఫైన్, ఆయన ఎప్పుడొచ్చి శిక్షిస్తాడో ఎప్పుడో తెలియదు, శిక్ష అయితే ఖచ్చితంగా ఉంటుంది, అక్కడ వరకు నమ్ముతాం కదా అందరం, మనం భక్తులందరం నమ్ముతాం కదా. సరే కల్తీ చేశారన్నటువంటి మాటకి అందులో ఏం కలిసి అనేది పక్కన పెట్టేసండి, కల్తీ చేశారన్నటువంటి మాటకి నిజంగానే బాధపడుతున్నాం ముందు కల్తీ జరిగింది అని. బట్ మన సంగతి ఏంటి అని అడిగిన దానికి ఏం సమాధానం చెప్పాలి ఆయనకి నేను? మన సంగతి ఏంటి, మనకున్నటువంటి వ్యవస్థలు ఏమిటి, ఉన్నాయా సమాధానం? సో కల్తీ సమాజంలో బతుకుతూ మనం కల్తీ గురించి మాట్లాడడం, మనుషులం బేసిక్గా నేను మనుషులు అంటున్నానండి, పార్టీలు రాజకీయాలు తీసేసేయండి పక్కకి, అన్నీ తీసేసేయండి, మనుషులు అని చెప్తున్నాను. కల్తీ ఉన్నటువంటి సమాజంలో, కల్తీ సమాజంలోనే బ్రతుకుతున్నాం మనం. 100% కల్తీ సమాజంలో బ్రతుకుతూ స్వామివారి దగ్గర అదైపోయింది, ఇంకో చోట ఇదైపోయిందని చెప్పి ఏమనాలి? ఇంకా అమాయకత్వం అనుకోవాలా, ఆవేశం అనుకోవాలా? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. మీ కామెంట్స్ మీద రెస్పాండ్ అవుతూ మళ్ళీ ఇంకొకసారి దీని మీద మాట్లాడుకుందాం. Till then keep watching the Bird Media.